చూస్తున్నాం, హైదరాబాద్ పాత బస్తీలో కురుస్తున్న వర్షానికి నాలాలు, డ్రైనేజీలు పొంగిపొర్లుతున్నాయి. చాంద్రాయణగుట్ట, ఫలక్నుమా, అలియాబాద్, ఉప్పుగూడ, గౌలిపుర, లలితాబాగ్ డివిజన్లోని పలు కాలనీల్లో మోకాళ్ల లోతు వరద నీరు వచ్చి చేరుతోంది. స్థానిక ప్రజలు ఇంట్లోంచి బయటకు రాలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దుకాణాల్లోకి వర్షపు నీరు చేరింది. రహదారులపై వరద పొంగుతుండటంతో వాహనదారులు, పాదచారులు కదలలేని పరిస్థితి నెలకొంది. జీహెచ్ఎంసీ, హైడ్రా, జలమండలి అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. చూస్తున్నాం, హైదరాబాద్ను వానలు వీడడం లేదు. నగరంలో మరోసారి భారీ వర్షం కురుస్తోంది. పంజగుట్ట, అమీర్పేట్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఫిలిం నగర్ సహా పలు ప్రాంతాల్లో వర్షం పడుతోంది. అటు సికింద్రాబాద్, బేగంపేట్, కుత్బుల్లాపూర్, సుచిత్రాల్లో జోరుగా వాన పడుతోంది. మేడ్చల్ జిల్లా షామీర్పేటలో కూడా వాన దంచి కొడుతోంది. ఇలా ప్రతి ప్రాంతాల్లో కూడా వర్షం దంచి కొడుతోందని చెప్పాలి. ఓవరాల్ గా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు లోనవుతూ ఉన్నారు. ట్రాఫిక్ జామ్తో అలాగే రోడ్లపై నిలిచిన నీళ్లతో వాళ్ళంతా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, ఏమిటి ప్రస్తుతం పరిస్థితి? ముఖ్యంగా వాతావరణ శాఖ ఫోర్కాస్ట్ ఎలా ఉంది, అసలు ఏం చెప్తోంది? రెగ్యులర్ గా ఒక టైం ప్రకారం పడుతూ ఉంది, దీనికి సంబంధించి ఏమైనా క్లౌడ్ బరస్ట్ లాంటి విషయాలు ఏమైనా చెప్తూ ఉందా? ఏం జరుగుతోంది అసలు?
రమణ, ఉపరితల ఆవర్తనం కారణంగానే అక్టోబర్ రెండు వరకు మనకి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్తుంది. అయితే సాయంత్రం వేళ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్తూనే వస్తుంది. దానిలో భాగంగానే మనకి మధ్యాహ్నం సమయంలో ఉష్ణోగ్రతలు అంటే మనకి ముప్పై నాలుగు డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదవుతుంది హైదరాబాదులో. ముఖ్యంగా ఖమ్మం, కొత్తగూడెం లాంటి ప్లేసులలో చూస్తే ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు కూడా మధ్యాహ్నం సమయంలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కానీ సాయంత్రం వచ్చేసరికి కంప్లీట్గా వాతావరణంలో మార్పులు కనిపిస్తూ అనూహ్యంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే మనకి వాతావరణ శాఖ ఏం చెప్తుందంటే అక్టోబర్ రెండు వరకు కూడా మనకి ఈ యొక్క ఉపరితల ఆవర్తనం కారణంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని చెప్పింది. సో దానిలో భాగంగానే హైదరాబాద్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మనకి గతంతో పోలిస్తే ఈసారి అదనంగా అరవై శాతం వర్షపాతం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అయితే ప్రస్తుతం మనకి కురుస్తున్న వర్షం దాదాపుగా గంటకు పైగా అయింది. మరో నలభై నిమిషాలు పాటు వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. చాలా పరిస్థితి అంటే ఏరే లాగా మారే అవకాశం ఉంది. అంటే ఏరేలాగా మారడం అంటే ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా కురు గంట పాటు నుంచి కురుస్తున్న వర్షానికి పూర్తిగా జలమయం కావడం, రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. రోడ్లన్నీ కంప్లీట్గా బ్లాక్ అయిపోయినాయి రమణ. ఎక్కడ చూసినా కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చూస్తే కంప్లీట్గా బ్లాక్ అయిపోయాయి. మనకి యాభై స్పాట్లని, బ్లాక్ స్పాట్లని గుర్తించారు. నీటి నిల్వ ఉంటున్నాయి వర్షం పడ్డ ప్రతిసారి కూడా. సో అక్కడ హైడ్రా సిబ్బంది మోటార్ల సహాయంతో నీళ్ళని ఎత్తిపోసే పరిస్థితి వస్తుంది. సో అలాంటి బ్లాకులు మనకి బంజారా హిల్స్లో చూస్తే I triple C building ముందు I triple C building ముందు దాదాపుగా ఐదు అడుగుల మేర నీళ్ళు ఆగిపోయాయంటే అర్థం చేసుకోవచ్చు. ఇక కంప్లీట్గా ఆ రోడ్డు అంతా కూడా బ్లాక్ చేశారు. మనకి గతంలో ఒకవైపు మాత్రమే బ్లాక్ చేసేవాళ్ళు. అంటే ఒకవైపు అంటే మనకి జూబ్లీ హిల్స్ నుంచి ఇటు బంజారా హిల్స్ వైపు, అంటే మనకి ఇరంచి హాస్పిటల్ వైపు వెళ్ళే వాహనాలు మాత్రమే బ్లాక్ చేశారు. కానీ ఇప్పుడు కంప్లీట్గా రెండు వైపులా బ్లాక్ చేయాల్సి వచ్చింది. అటు బంజారా హిల్స్ నుంచి అంటే మా మినిస్టర్స్ క్వార్టర్స్ నుంచి ఇటు జూబ్లీ హిల్స్ అంటే చెక్ పోస్ట్ వైపు వచ్చే వాహనాలు కంప్లీట్గా బ్లాక్ అయ్యాయి. మనకి నీలోఫర్ ఆసుపత్రి దగ్గర కంప్లీట్గా బ్లాక్ కావడం జరిగింది. సో రెండు గంటలు కూడా ఈజీగా పట్టే అవకాశం ఉంటుంది ట్రాఫిక్ సమస్య కొంత తగ్గడానికి. కానీ ప్రస్తుతం చూస్తుంటే పరిస్థితి చూస్తుంటే తగ్గే పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో కనపడం లేదు. నాలుగు అడుగుల మేర అంటే దాదాపుగా ఐదు అడుగుల మేర కూడా నీళ్లు I triple C building వద్ద ఆగిపోయాయంటే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఏ విధంగా ఉందో. సో అంటే బంజారా హిల్స్లోనే రెండు బ్లాకులు ప్రధానంగా I triple C building వద్ద ఒక బ్లాకు, అదేవిధంగా ఐసిఐసిఐ బ్యాంకు వద్ద మరొక బ్లాకు. ఈ బ్లాకుల వద్ద కంప్లీట్గా రోడ్లన్నీ కూడా పూర్తిగా చెరువులను తలపించేలా ఆ నీళ్ళన్నీ వర్షపు నీరంతా కూడా అక్కడ ఆగిపోవడంతో కంప్లీట్గా బ్లాక్ చేయాల్సిన పరిస్థితి. సో అలా చూస్తే హైదరాబాద్ మొత్తంలో దాదాపుగా యాభై బ్లాకులు ఉన్నట్టుగా కూడా హైడ్రా సిబ్బంది తెలపడం చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కంప్లీట్గా ఆ యొక్క బ్లాకులన్నీ కూడా అక్కడ నీటి ఆ బ్లాకులను గుర్తించారు. సో అక్కడ అంటే నీటి నిల్వ కంప్లీట్గా నాలుగు అడుగుల మేర నీళ్లు ఆగిపోయాయి కాబట్టి సిటీ మొత్తం వాహనాలు ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ నిలిచిపోయే పరిస్థితి వచ్చింది, ఎక్కడెక్కడ నిలిచిపోయాయి. సో ట్రాఫిక్ సమస్య మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆఫీస్ పని వేళలు ముగించుకొని ఇంటికి వెళ్తున్న సమయంలో ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు కనిపించి భారీ వర్షం కంటిన్యూగా హైదరాబాద్లో కురుస్తుంది కాబట్టి సో మనకి మరో నలభై నిమిషాల పాటు వర్షం వచ్చే అవకాశం ఉన్నదని కొద్దిసేపటి క్రితమే వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో వాహనాలన్నీ కూడా రోడ్ల మీదనే ఆగిపోయాయి. సో దాంతోపాటుగా మనకి హైటెక్ సిటీ లాంటి ప్రాంతాలు చూస్తే పరిస్థితి మరీ దారుణంగా ఉన్నట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ కొద్దిపాటి వర్షానికే మనకి ఈ యొక్క IT ఏరియాలో కంప్లీట్గా రోడ్లన్నీ కూడా బ్లాక్ అయిపోతాయి. కానీ గంటన్నరకి పైగా అవుతుంది వర్షం కురుస్తుంది. మరో నలభై నిమిషాల పాటు వర్షం కురుస్తుంది హైదరాబాద్లోని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో సో అక్కడ మూడు నుంచి నాలుగు గంటలు ఈజీగా మనకి సమయం పట్టే అవకాశం ఉంది. అంటే ఏంటి, ట్రాఫిక్ సమస్య మరింత ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి నానకరామగూడ నుంచి హైటెక్ సిటీ లేదా మాదాపూర్ కానీ, లేకపోతే కేబుల్ బ్రిడ్జి నుంచి మనకి road number Jubilee Hills road number forty five వరకు వాహనాలు రావాలంటే కనీసం మూడు నాలుగు గంటల సమయం ఉంటే అంచనా వేసుకోవచ్చు. నూట ఎనభై కిలోమీటర్ల మేర మనం పోవచ్చు ఆ మూడు గంటల సమయంలో హైవేలో చూస్తే. కానీ ఇప్పుడు మనకి దాదాపుగా పది నుంచి పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్నప్పటికి కూడా మూడు నాలుగు గంటల సమయం ఈజీగా పట్టే అవకాశం ఉంది. దానికి గల కారణం ఏంటంటే చాలా ప్లేస్లలో మనకి ముఖ్యంగా ఈ యొక్క నీటి నిల్వ రోడ్లపైనే ఉండడం, కంప్లీట్గా రోడ్లన్నీ బ్లాక్ చేయడం. సో హైడ్రా సిబ్బంది ఆడికి రావాలి. ఆడికి వచ్చిన తర్వాత కొంత మనకి టెన్ హెచ్పీలా లేకపోతే లెవెన్ ట్వెల్వ్ హెచ్పి మోటార్ల సహాయంతో ఆ నీళ్ళని ఎత్తిపోయాలి. అంటే ఇప్పుడు మనకి ఒక్కసారిగా భారీ వర్షం హైదరాబాద్లో నమోదైంది కాబట్టి ఇప్పుడు హైడ్రా సిబ్బంది అక్కడికి రావాలన్నా కూడా కొంత సమయం పడుతుంది. అక్కడ నుంచి మళ్ళీ నీళ్ళు ఎత్తిపోయాలన్నా కూడా మరో రెండు గంటలు పడుతుంది. ఈ విధంగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మూడు నాలుగు గంటల పాటు ఎక్కడికక్కడ వాహనాలు హైదరాబాద్లోనే రోడ్లపైన ఉండే అవకాశం కనిపిస్తుంది.
సైదులు
సో మరో నలభై నిమిషాల పాటు.
సైదులు.